ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే చూసేది న్యాయ వ్యవస్థ పైనే. కానీ ఇవాళ అలాంటి న్యాయ వ్యవస్థనే ఒత్తిళ్లకు గురి చేసేటువంటి బృందాలు ప్రయత్నం చేస్తున్నాయంట. ఇలా న్యాయ వ్యవస్థనే మట్టున పెట్టే ప్రయత్నం చేస్తే ఇక కష్టం వచ్చినా ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కానటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి ఇవాళ. ఇక న్యాయ వ్యవస్థ పైన ఒత్తిళ్లకు కుతంత్రాలు జరుగుతున్నాయని ఇక్కడ వార్తనైతే మనం చూస్తున్నాం. ఇక బురద జల్లాలని కొందరు చూస్తున్నారు, న్యాయ వ్యవస్థ పైనే బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారట కొందరు. ఇక సిజేఐ నాయకత్వానికి ఇది పరీక్ష కాలంగా మారిపోయింది. సర్వోన్నత న్యాయస్థానం బలంగా నిలబడాలి, సర్వోన్నత న్యాయస్థానం బలంగా నిలబడాలి తప్ప బలహీనంగా ఉండకూడదంటూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్కు ఆరు వందల మంది న్యాయవాదులు లేఖ రాసినారంట. ఆరు వందల మంది న్యాయవాదులు ఒత్తిళ్లకు కుతంత్రాలకు లోనవుతున్నది, లోను ఒత్తిళ్లకు కుతంత్రాలకు పాల్పడుతున్నారు. న్యాయ వ్యవస్థ పైన ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఇక దీన్ని ఏ రకంగా మనము చూసుకోవాలో అర్థం కావట్లేదు. ఇవాళ న్యాయ వ్యవస్థ పైన ఒత్తిళ్లు తీసుకు తీసుకువచ్చి న్యాయస్థానాల ప్రతిష్టతను ఇక మొత్తానికి మసకబార్చేందుకు స్వర్ ఆ స్వార్థ ప్రయోజనాలతో కూడినటువంటి ఒక బృందం ప్రయత్నాలు చేస్తోందని ఆరు వందల మందికి పైగా న్యాయవాదులు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డి వై చంద్రచూడ్కు ఉమ్మడిగా లేఖ రాశారు. ఆరు వందల మందితోని లేఖ రాసినారంట జస్టిస్ డివై చంద్రచూడ్కి. ఒత్తిళ్లకు లోను కాకూడదని, బలంగా నిలబడాలని ఒక బృందం ఏర్ ఒక బృందము వచ్చేసిందట. బృందము మొత్తానికి న్యాయ వ్యవస్థను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నదంట. ఇక ఇట్లా మరి ఏం జరగబోతుందో ఆ? ఈ బృందం చేస్తున్న ప్రయత్నాలు ప్రజాస్వామ్య కూర్పునకు ముప్పుగా పరిణమిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సంక్లిష్ట సంక్లిష్ట తరుణంలో C J I justice D Y Chandrachud నాయకత్వం కీలకమని, పరిస్థితుల్ని తట్టుకునేందుకు సుప్రీంకోర్టు బలంగా నిలబడాల్సి ఉందని పేర్కొన్నారు. ఈ రకంగా వచ్చిన తర్వాత ఇక న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయం జరుగుతుంది, మాకు న్యాయస్థానాలు ఉన్నాయనేటువంటి బలం కూడా, ధీరత్వం కూడా కోల్పోయే పరిస్థితి. ఇక న్యాయస్థానాలనే దెబ్బతీసిన తర్వాత ఎవరి వైపు వెళ్ళాలి, ఎవరు న్యాయం చేయాలి? ప్రజలారా, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక పరిస్థితుల్ని తట్టుకునేందుకు సుప్రీంకోర్టు బలంగా నిలబడాల్సినటువంటి ఉందని పేర్కొన్నారు. హుందాతనంతో కూడినటువంటి మౌనానికి ఇది సమయం కాదన్నారు.
లేఖపై సంతకాలు చేసి ఇక చేసిన వారిలో బార్ కౌన్సిల్ అధ్యక్షుడు ఇక మనన్ కుమార్ మిశ్రా, సీనియర్ న్యాయవాదులు హరీష్ సాల్వే, ఇక పింకీ ఆనంద్ తదితరులు ఉన్నారు. ముఖ్యంగా రాజకీయ నేతలకు సంబంధించిన కేసుల్లో తీర్పులను ప్రభావితం చేసేందుకు ఒత్తిడి వ్యూహాలను ఇక స్వార్థ శక్తులు అమలు చేస్తున్నాయని కూడా వారు ఆరోపించారు. రాజకీయ నాయకులపైన కేసులు ఏవైతే ఉన్నాయో వాటి వల్లనే ఇవాళ ఈ బృందాలు ఏర్పడి ఒత్తిళ్లకు పాల్పడుతున్నాయి. న్యాయ వ్యవస్థ పైన ఒత్తిళ్లు చేస్తున్నటువంటి కథనం ప్రభావితం చేసేందుకు ఒత్తిడి వ్యూహాలను ఇక స్వార్థ శక్తులు అమలు చేస్తున్నాయని వారు ఆరోపించారు. నిర్దిష్ట కేసుల్ని వారు ప్రస్తావించకపోయినా విపక్ష నేతలకు సంబంధించినటువంటి అవినీతి కేసులపైన విచారణ జరుగుతున్నటువంటి తరుణంలో ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హం. ఇక ప్రభావితం చేసే ప్రయత్నాలు, న్యాయ ప్రక్రియను ప్రభావితం చేసే కోర్టు ప్రతిష్టను ఇక దెబ్బతీసేందుకు కొందరు అనేక మార్గాలను అనుసరిస్తున్నారు. కోర్టులపై ప్రజలకున్నటువంటి విశ్వాసం సడలిపోయేలా కొన్ని కీలక మార్పులపైన తప్పుడు కథనాలు ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. ఈ మధ్య కొందరు న్యాయవాదులు పగలు రాజకీయ నాయకులను సమర్థించేలా మాట్లాడుతూ రాత్రులు మీడియా ద్వారా న్యాయమూర్తుల్ని ప్రభావితం చేయాలని చూస్తున్నారు. గతంలోనే కోర్టులు ఎంతో బాగా పనిచేసేవని ఇప్పటిలో పోలిస్తే గడిచిన కాలమే స్వర్ణయుగం అనేటువంటి అవ భావనను కల్పించి భావనను కల్పించి ప్రస్తుత న్యాయ వ్యవస్థను ఇక కించపరుస్తున్నారు అని కూడా రాజకీయ లబ్ధి కోసం కోర్టులను ప్రభావితం చేయడం, వాటిని ఇబ్బందికర పరిస్థితులు ఇక స్పష్ట సృష్టించడమే వారి ధ్యేయం. ఇలాంటి అంశాలు బాధాకరమని న్యాయవాదులు ఆవేదన వ్యక్తం పరుస్తు వ్యక్తపరుస్తున్నారు. ఈ రకంగా అయిపోయింది న్యాయ వ్యవస్థను కూడా ఓ ఇక న్యాయ వ్యవస్థను కూడా కొనే రకంగా ఉన్నది. ఇలా న్యాయ వ్యవస్థను కూడా డబ్బులకు పెట్టి కొనే రకంగానే చేస్తున్నారు ఇలా. ఇక రాజకీయ నాయకులు కొందరిపైన అవినీతి ఆరోపణలు చేయడం, ఆ తర్వాత వారినే తమకు అనుకూలంగా రాకపోతే వెంటనే బహిరంగంగా కోర్టుల్లో సమర్థించడం వింతగా ఉంది. ఇక కోర్టు నిర్ణయాలు ఒకటి మళ్ళా చెప్తాను వినండి. రాజకీయ నాయకులు కొందరిపై అవినీతి ఆరోపణలు చేయడం, ఆ తర్వాత వారినే కోర్టుల్లో సమర్థించడం వింతగా ఉంది. కోర్టు నియ నిర్ణయాలు కోర్టు నిర్ణయాలు ఇక తమకు అనుకూలంగా రాకపోతే వెంటనే బహిరంగ విమర్శలకు దిగుతున్నారు. సామాజిక మాధ్యమాల్లో అవాస్తవాలు ఇక అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించకూడదు అంటూ మౌనంగా ఉంటే హాని చేయాలనుకునే వారికి మరింత బలం వచ్చేటట్లే న్యాయస్థానం కోసం నిలబడాల్సినటువంటి న్యాయ వ్యవస్థ కోసం నిలబడాల్సినటువంటి సమయం సన్నద్ధమై అసన్నం అసన్నమైంది అని పేర్కొన్నారు. ఈ కఠిన చర్యలు తీసుకోవాలని కూడా సుప్రీంకోర్టును కోరడం జరిగింది. అలాంటి పదాలు వాడటం ఏమిటి?
న్యాయ వ్యవస్థ పనితీరును కించపరిచేలా స్వర్ణయుగం, బెంచ్, ఇక ఫిక్సింగ్ లాంటి పదాలను కొందరు ఇక వేటకారమైనటువంటి అర్థం వచ్చేలా ప్రయోగిస్తున్నారని న్యాయవాదులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది న్యాయ వ్యవస్థను అగౌరవపరచడమే కాకుండా కోర్టుల హుందాతనాన్ని ధిక్కరించడమేనని చెప్పారు. ఇలాంటి వారిని ఉపేక్షించకూడదని అన్నారు. ఇక కోర్టులను ప్రభావితం చేయడం సులభమంటూ పలువురు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీస్తున్నాయని కూడా చెప్పారు. న్యాయ వ్యవస్థ సమగ్రతను కాపాడే చర్యలు చేపట్టాలని కూడా సిజేఐ అభ్యర్థించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక బెదిరించడం కాంగ్రెస్ సంస్కృతి అని చెప్తున్నటువంటి మోదీ, బెదిరించడం అనేది కాంగ్రెస్ యొక్క సంస్కృతి, అంటే బెదిరింపులకు పాల్పడుతుంది కాంగ్రెస్. ఇతరులను బెదిరించడం, బుజ్జగించడం, వేధించడం పాతకాలపు కాంగ్రెస్ సంస్కృతి అని ప్రధాని నరేంద్ర మోదీ విమర్శించారు. సీజేఐకి న్యాయవాదుల లేఖపైన ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. ఐదు దశాబ్దాల క్రితం వారే కాంగ్రెస్ కేంద్రానికి కట్టుబడి ఉండే న్యాయ వ్యవస్థ కోసం పిలుపునిచ్చారు. వారు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఇతరుల నుంచి నిబద్ధతను కోరుకుంటారు. ఈ దేశం పైన ఎలాంటి నిబద్ధత చాటుకో చాటుకోరు. నూట నలభై కోట్ల మంది భారతీయులు వారిని దూరం పెడుతున్నందుకు ఆశ్చర్యపోనవసరం లేదు అని కూడా అన్నారు. ఇక కపట బుద్ధికి పరాకాష్ఠనే కాంగ్రెస్ కూడా. కాంగ్రెస్ వ్యవహారం ఈ రకంగా ఉంటుంది. ప కపట బుద్ధికి పరాకాష్ఠగా మారిపోయింది. ఈ స్పందన ప్రధాని ఇక కపట బుద్ధికి పరాకాష్ఠంగా కాంగ్రెస్ అభివృద్ధి అభివృ అభివర్ణించింది అంటూ ఇక ప్రతి వ్యవస్థను ప్రధాని బెదిరిస్తూ ప్రధాని బెదిరిస్తూ రాజ్యాంగాన్ని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్యాన్ని మభ్యపెడుతున్నారని ఇక ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ఇక్కడ మోదీ కాంగ్రెస్ను విమర్శిస్తే ఖర్గే మోదీని విమర్శించారు. గతంలో సుప్రీంకోర్టులోని నలుగురు సీనియర్ న్యాయమూర్తులు విలేకరుల సమావేశం నిర్వహించి ప్రజాస్వామ్యం నాశనమవుతోందని చెప్పడాన్ని మర్చిపోయారా అని ప్రశ్నించారు. మోదీ చేసిన తప్పులకు కాంగ్రెస్ను నిందించడం తప్పద తగదన్నారు. ఇక న్యాయ వ్యవస్థ పరిరక్షణ పేరుతో నిస్సిగ్గుగా ప్రధాని వ్యవహరిస్తున్నారని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ విమర్శించారు. ఎన్నికల బాండ్లు సహా పలు అంశాల్లో ఇటీవల కాలంలో మోదీకి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బలు తగిలాయన్నారు.